Hello అండి, ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో నేను ఫ్రూట్స్ చెట్లు చూపిస్తాను. ఫ్రూట్స్ అన్నీ ఏవేమి కాయలు వచ్చినాయి అన్నీ చూపిస్తాను. చూడండి, పప్పాయి చూడండి ఎంత చక్కగా కాయలు వచ్చినాయి అన్నీను. కాయలు కూడా అన్నీ పండుకొచ్చినాయి మొత్తము. చూడండి చక్కగా పండుతున్నాయి అన్నమాట కాయలును. కాయ కూడా ఇలాంటి నేను డ్రమ్లో పెట్టుకున్నాను. చూడండి చెట్టు కూడా ఎంత బలంగా ఎట్లా వచ్చిందో. నేను పెట్టేది ఓన్లీ కిచెన్ వేస్ట్ అని చెప్తాను కదా, ఇందులో అయితే పెద్ద డ్రమ్ము కాబట్టి కిచెన్ వేస్ట్ వేసేసి చూడండి ఎక్కడ కనిపించకుండా నేను అట్లా మట్టి కప్పేసాను చక్కగాను. ఇందులో ఒక మునగ చెట్టు, ఒక పప్పాయి చెట్టు ఉంది. కాయలు చూడండి. ఇది నేను ఈ విత్తనం పెట్టింది కాదు, ఇది ఆల్రెడీగా మనకి ఇంట్లో కాయలు కొనుక్కొచ్చుకున్నప్పుడంతాను గింజలు తీసి ఇలా వేస్తే ఇలా మొలిసినాయి. ఇక్కడ మొలిసింది, అక్కడ కూడా మొలిసింది. అది ఇప్పుడు పువ్వు వస్తుంది చూడండి అందులో కూడా. ఇది మాత్రం చక్కగా వచ్చాయండి కాయలు. ఎంత చక్కగా ఉన్నాయండి. పప్పాయి చెట్టు కూడా ఎంత హెల్తీగా ఉందో. కింద నుంచి మళ్ళీ ఇంకొకటి ఇట్లా వచ్చేస్తుంది చూడండి. నేను అంతా చెప్పాను కదా చూడండి. ఇట్లా కిచెన్ వేస్ట్ పెట్టేస్తాను చూడండి. అంతా అదేనండి, ఏమీ లేదు. నేను మొత్తం ఆర్గానిక్గా పండించుకుంటున్నానండి అన్నీను. చూడండి ఇలా ఎంత చక్కగా కాయలు చూడండి ఎంత బాగున్నాయో అసలు చూస్తుంటేను చక్కగా ఉన్నాయండి. ఈరోజు అన్నీ నేను ఫ్రూట్స్ చెట్లు చూపిస్తాను. మా మునగ చెట్టు కూడా చక్కగా కాపు పట్టిందండి. కానీ ఒక్క ఆకు కూడా లేదు. నేను వీడియోలో చెప్పాను కదా, ఎవరో చూడండి చూడండి, ఒక్క ఆకు లేదండి మా మునగ చెట్టుకు. కాయలు మాత్రం ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. చక్కగా కాయలు వస్తున్నాయి బలంగా, ఎంత ఫ్రెష్గా ఉన్నాయనండి కాయలు మాత్రము చక్కగా ఉన్నాయండి. ఒక్క ఆకు లేదండి చూడ్డానికి కూడా చెట్టుకు. చూడండి మీరే, ఎక్కడ పొప్పటి చెట్టు అదొకటి, ఇదొకటి దానిమ్మ. దానిమ్మ కూడా ఇప్పుడే కాపు వచ్చేస్తుందండి. కాయలు చూడండి చక్కగాను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి ఇంక అన్నీను. ఇక్కడ చక్కగా వస్తుందండి దానిమ్మ. దానిమ్మ కూడా ఇలాంటి డ్రమ్లో పెట్టాను నేను. అది సపోటా చూడండి ఎంత కాపు పట్టిందోనండి చక్కగాను. ఎక్కడ చూసినా కాయలు పట్టేసిందండి మొత్తం సపోటానైతే. అన్ని కాయలేనండి, ఏమీ లేదు. చూడండి కింద నుంచి కూడా కాయలు ఎలా వస్తున్నాయో, అన్ని కాయలు వచ్చేస్తున్నాయండి మొత్తం చక్కగాను. మాకు ఫ్రూట్స్ చెట్లు అన్నీ ఇప్పుడు చక్కగా అన్నీ ఫ్రూటింగ్ మీదే ఉన్నాయి మా తోటలో అన్నీ. చూడండి ఇక్కడైతే చూడండి ఎట్లా పట్టేస్తున్నాయి, ఒక్కొక్క దగ్గర 3 అట్లా గుత్తులు గుత్తులు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి ఇవన్నీను మొత్తము. చూడండి ఎక్కడ చూసినా సరే ఇట్లా అన్ని కాయలండి. మాది మల్బరీ అయితే చూడండి ఆకులన్నీ కట్ చేసేస్తే మళ్ళీ ఎట్లా చిగురు వచ్చిందోను అంత చిగురులు వస్తున్నాయండి. ఇది చిన్న చెట్టే కానీ చూడండి ఎన్ని కాయలునండి, ఎక్కడ చూసినా కాయలేనండి మొత్తము. ఒక 15 డేస్ అయింది కొమ్మలన్నీ తీసేసి, అయినా మొత్తం వచ్చేస్తుందండి. చూడండి మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ క్లియర్గానండి మొత్తము ఫుల్ క్రాప్ మీద ఉందండి. కాయలు అయితే ఎన్ని ఉన్నాయోనండి దీనికి. చూడండి ఈ చెట్టుకు కూడా అంతేనండి, అన్ని కాయలు ఫుల్లు. ఇంకా ఒక్క 1 వీక్ అయితే చాలండి, ఎన్ని కాయలు వస్తాయోనండి. ఇవి చిన్నపిల్లలకు పెడితే చాలా మంచిదండి. ఇది ఇట్లాంటిది ఒక కొమ్మ ఉంటుంది కదా, ఇంత కొమ్మ పెట్టినా వస్తుందండి చెట్టు మాత్రము. చాలా ఇది చెట్లతో పని లేదు, కొమ్మలు పెట్టేస్తేనే వస్తుంది. చూడండి చిగురు చిగురు. నేనైతే మొత్తం ఇలా కట్ చేస్తాను, కొమ్మలు అసలు ఉంచను. మొదలు దగ్గర చూడండి ఇది ఉంది కదా, ఇక్కడ కట్ చేసేసాం. మళ్ళీ ఇది చూడండి ఇట్లా ఇక్కడ వరకు కట్ చేసాం. మొత్తం అట్లానే కట్ చేస్తామండి మేము చెట్లు. చెట్టు చూడండి ఇక్కడే నాకు 3 చెట్లు ఉన్నాయి మల్బరీను. ప్రతి చెట్టుకు ఎంత చూడండి, ఇక్కడ నుంచి మీకు దగ్గర నుంచి చూపిస్తాను నేను. ఎక్కడ చూసినా కాయలు చూడండి ఇంత చిన్న దానికి. ఇవి పెద్దగా అయితే నేను పెద్దగా అయినాక కూడా మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తానండి. ఇవన్నీను అన్నీ ఫ్రూటింగ్ మీద ఉన్నాయండి. చెప్పాను కదా, ఎక్కడన్నా ఇది కనుక మాకు దగ్గరలో ఎవరైనా ఉంటే నేను కొమ్మలు ఇవ్వడానికి రెడీగా ఉన్నానండి. కొమ్మలు ఇస్తే పెట్టుకోవచ్చండి. ఇంత కొమ్మ పెడితే, ఇంత కొమ్మనేనండి నేను పెట్టింది. ఈ చెట్టు పెట్టాను కరెక్ట్గా నేను చెప్తున్నాను కదా, ఇంత కొమ్మ తీసుకొచ్చి అది పెట్టేస్తే నాకు ఇన్ని చెట్లు అయిపోయాయండి. ఇంత క్రాప్ వస్తుందండి చూడండి ఎంత అండి, మొత్తం ఆర్గానికేనండి. నేను ఎక్కడ చూసినా ఏది ఎరువులు వేయనని చెప్పాను కదా. ఈ పూల గురించి మీకు చెప్పాను కదండి, 365 రోజులు పూస్తూనే ఉంటాయి. వీడియోలు చేయట్లేదు, ఆల్రెడీ 2 టైమ్స్ చేశాను, మళ్ళీ ఊక చేస్తే బాగుండదు కదా అని చేయట్లేదు. ఇది 365 రోజులు పూలు పూస్తూనే ఉంటుందండి. ఇది 4 ఇయర్స్ పైన అయిపోయిందండి నాకు. చూడండి మళ్ళీ ఎన్ని మొగ్గలు వచ్చేస్తున్నాయి సైడ్ నుంచి. ఒక సైడ్ నుంచి మొగ్గలు వస్తుంటే ఒక సైడ్ నుంచి పువ్వులండి చక్కగా వచ్చేస్తున్నాయండి. చూడండి ఇక్కడ ఒక మల్బరీ ఉందండి నాకు. మల్బరీ మాత్రం నేను బాగా పెంచుకుంటున్నాను. ఇది పొప్పాయి కూడా చూడండి అంత చక్కగా మళ్ళీ పువ్వు మీదకి వచ్చేసింది. ఇది ఒక పొప్పాయి నేను పెంచుకున్నాను. ఇది ఒక నిమ్మ చెట్టు చూడండి, ఇదైతే కాయలు బాగా కాసిందండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అంతా చిగురు వచ్చేసింది. చూడాలి ఎన్ని కాయలు పడుతుంది. లాస్ట్ ఇయర్ మాత్రం ఒక 20 పైనే కాసిందండి ఈ కాయలన్నీ. నేను చింత చిగురు, చింత చెట్టు, నేను చింత చెట్టు చిగురు గురించే పెంచుకుంటున్నానండి, కాయల గురించి కాదు. ఇలా నేను ఒక డ్రమ్లో వేసాను, వాటర్ can ఉంటుంది కదా అందులో వేసాను. నాకు చిగురు మాత్రం బాగా వస్తుందండి. ఈసారి తెంపక ముదిరిపోయింది అంతాను. ఇదంతా రాలిపోతే మళ్ళీ నాకు వచ్చేస్తుందండి. చూడండి ఇందులో కూడా నేను ఒకటి దానిమ్మ వేసుకున్నాను. ఇది ఇంకా పూత పట్టలేదు. ఇది కూడా ఒక నిమ్మండి, ఇది కూడా కాయలు కాసిందండి లాస్ట్ ఇయర్. ఇంకా ఈ ఇయర్ చిగుర్లు స్టార్ట్ అవుతున్నాయి కదా, మళ్ళీ కాపు వస్తుంది అని చూడాలి. చూడండి ఇక్కడ మళ్ళీ చిగుర్లు స్టార్ట్ అయ్యి, ఎప్పుడు మనకు చిగుర్లు స్టార్ట్ అయితేనే పూత వస్తుంది. చిగుర్లు స్టార్ట్ కాకుండా అలా ఉన్నప్పుడు మనం కట్ చేసేయాలి, కొమ్మలు కట్ చేస్తే. చూడండి ఇదంతా ఎంత ఫ్రెష్గా చిగురు వచ్చేసిందో. అక్కడ ఒక స్టార్ ఫ్రూట్, అది కూడా ఆకు రాలిపోతుంది. ఇంకా తర్వాత అదైతే ఎన్ని కాయలు కాసిందో మీకు వీడియోలో చూడండి, లాస్ట్ వీడియోలో ఎన్ని కాయలు ఉన్నాయండి. ఒక 200 పైన కాసిందండి ఆ చెట్టు అయితే. ఇది ఒక మామిడి చెట్టు, అంజూరు, అంజూరు చూడండి. ఈ అంజూరు నేను ఎన్ని కోసానో మీకు చూపించాను కదండి. ఎన్ని కోసానండి. ఒక 15 డేస్ బ్యాక్ అయితే చాలా విపరీతంగా కాయలండి. ఇవన్నీ మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాయి, ఆకులన్నీ రాలిపోతున్నాయి బాగాను దీనికి. చూడండి మళ్ళీ అన్నీ పడుతున్నాయండి కాయలు. మళ్ళీ చిగుర్లు రావాలి. నేను ఇప్పుడు కట్ చేశాను చూడండి, అంజూరు చెట్టు అంతా ఇట్లా కట్ చేసేసాను. కట్ చేసేసి ఆకులు ఓల్డ్ అయిన ఆకులు తీసేస్తే మళ్ళీ చిగురు వచ్చేసి మళ్ళీ మనకు కాపు వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడు ఇది ఉంది. దీనికి ఎన్ని కాయలు కాసాదండి ఒక్క చెట్టే, కానీ ఇది ఒక నాకు 5 ఇయర్స్ పైన అయిపోయిందండి ఈ చెట్టు పెట్టి. ఇది కూడా ఫుల్ క్రాప్ వస్తుందండి నాకైతే చక్కగాను. ఇది బత్తాయి. బత్తాయి గురించి ఇవన్నీ ఓల్డ్ వీడియోలో ఉంటాయండి. సింగిల్ వీడియో, షార్ట్ వీడియోస్ చూడండి. ఎన్ని నేను ఒక 10 డేస్ బ్యాక్ ఒక 10 కాయల దాకా కోసానండి ఈ చెట్టుకు. చూడండి మళ్ళీ ఇంకొక సైడ్ ఇది వెరైటీగా చూడండి. ఇటు సైడ్ కాయలన్నీ అయిపోయినాయండి మొత్తము. కానీ ఇటు సైడ్ చూడండి ఒక్క కొమ్మకు ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇక్కడ చూడండి అన్నీ నేను ఇంకా పెద్దగా కాలేదు, లోపలికి కూడా దాక్కొని ఉన్నాయి చూడండి. లోపలికి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మీరు 1 2 3 4 5 6 7 7 కాయలు ఉన్నాయి చూడండి. ఇక్కడిది ఇక్కడేను మొత్తము. నేను చెప్పాను కదా ఒక 10 డేస్ బ్యాక్ నేను ఇంచుమించు ఒక 10 కాయలు కోసానండి. ఇటు సైడ్ అంతా కోసేసాను, మక్కిపోయాయి. అది కూడా నేను వీడియో తీసాను కోసేటప్పుడు. చూడండి ఎన్ని ఫ్రూట్స్ చక్కగాను. అది మళ్ళీ చూడండి ఇది కూడా చక్కగా చిగురు వస్తుందండి. ఇదేమి నల్లేరు, నల్లేరు చూడండి ఎలా పాకిపోయిందో, చక్కగా అంతా పాకిపోయిందండి. మళ్ళీ ఇప్పుడు అంతా చిగుర్లు స్టార్ట్ అయినాయి. కట్ చేసేసాం కదా, అంత చిగుర్లు స్టార్ట్ అయినాయి చూడండి. ఇదొక దానిమ్మ. ఇది చూడండి మొత్తం పువ్వు మీద ఉందండి చక్కగాను. దీనికి ఎట్లేదన్నా ఒక 5 కాయలు అయితే పక్కాగా నిలుస్తాయండి. ఇది ఓన్లీ చిన్న దాంట్లో పెయింట్ బకెట్లోనే ఉందండి. ఇది నేను రీపాట్ చెయ్యాలి, ఇంకా చెయ్యలేదు దీన్ని. ఎందుకంటే నాకు పెద్ద డ్రమ్ము లేదు, తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఫ్రూట్స్ చెట్లు అన్నీ పెద్ద దాంట్లో, కానీ అయినా కానీ నాకు ప్రతి సంవత్సరం క్రాప్ అయితే వస్తుందండి చక్కగాను. కాయలు అయితే చక్కగా వస్తున్నాయి చూడండి. పువ్వు ఉంది, ఎన్ని నిలుస్తాయో నేను చెప్తున్నా, ఒక 4-5 మాత్రం పక్కగా నిలుస్తాయండి ఈ చెట్టుకు. చూడండి ఇది కూడా ఫుల్ పువ్వు మీద ఉందండి. ఇది కూడా మనకు ఇక్కడ కూడా చూడండి బకెట్లోను పప్పాయి చెట్టు, ఇదేం కాస్తుందో చూడాలి. ఇవన్నీ మొలిసాయి కదా, ఇప్పుడే కొద్దిగా పువ్వు స్టార్ట్ అవుతుంది చూడండి. ఇంత చిన్న దాంట్లో కూడా మల్బరీ పెడితే పెరుగుతుందండి చక్కగాను, చక్కగా పెరుగుతుందండి. ఇక్కడ ఒక దానిమ్మ ఉంది, ఇది కూడా స్టార్ట్ అవుతుందండి. ఇది ఒక కూలర్ టబ్లో వేసాను నేను. దీనికి కూడా మళ్ళీ మొత్తము చూడండి ఇలా మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. ఎక్కడ చూసినా సరే మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి చెట్టుకంతాను. ఇది ఇప్పుడు ఇది చిగురు వస్తుందండి చక్కగా. నేను ఒక యాప చెట్టు కూడా పెంచుకుంటున్నానండి ఇందులో. ఈ సీతాఫల చెట్టు గురించి మీకు తెలుసు కదండి. మొన్న ఏమైందోనండి ఇలా విరిగిపోయిందండి. ఇక్కడికి చక్కగా విరిగిపోయింది. ఎంత పెద్దగా ఉండేదండి, ఇలా ఉండేది మొత్తం చెట్టు. ఈ చెట్టుకు నేను ఎన్ని కాయలు ఉండినాయో మీకు చూపించాను కదండి. ఇది ఇంచుమించు ఒక 10 కాయల పైన కాసిందండి ఒక 2 మంత్స్ బ్యాక్.
నేను వీడియో కూడా చేశాను, మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఓల్డ్ వీడియోస్లోకి వెళ్ళి. ఎన్ని కాయలు, ఎంత లావండి, ఇంత ఇంత దొడ్డు కాయలండి దీనికి. చక్కగా కూలర్ టబ్బులో ఇది కూడా పడి మొలిసిన చెట్టేనండి. 3 ఇయర్స్కి నాకు క్రాప్ వచ్చిందండి చక్కగాను. ఇప్పుడు మళ్ళీ చూడండి మొత్తం చిగుర్లు స్టార్ట్ అయినాయి, ఎక్కడ చూసినా చిగుర్లేనండి చక్కగాను. మళ్ళీ చూద్దాం ఎన్ని కాస్తుందో ఈ సంవత్సరము. ఇది కూడా అక్కడ కూడా ఒక సీతాఫల చెట్టు ఉందండి అక్కడ నాకు. ఇవి మా ఫ్రూట్స్ చెట్లు అండి అన్నీను బాగాను. నేను అన్నీ పెంచుకుంటున్నానండి ఇలాను, ఫ్రూట్స్ చెట్లును కూరగాయల చెట్లును అన్నీను. చూడండి ఇక్కడ మాకు అన్నీ చూడండి. కరివేపాకు చెట్టు కూడా నేను దీంట్లో వేసానండి, అయినా కానీ చూడండి ఎంత చక్కగాను. మామిడి చెట్టు ఒకటి వేసాను, ఇది కాపు మాత్రం రాలేదు, చూద్దాం ఎన్ని వస్తుందోనండి. మేము తోటలో కూడా అంతా మట్టి మార్చామండి, మొత్తము మట్టి మార్చేసి అన్నీ మళ్ళీ చేస్తారు. చూడండి ఇది స్టార్ ఫ్రూట్, ఇది కాపు లేదు, ఇంకా చిగుర్లు వస్తేనే మళ్ళీ కాపు. కాకపోతే మళ్ళీ కొంచెం చిగుర్లు స్టార్ట్ అయినాయండి. చూడండి ఇక్కడ చిన్నగా కనబడుతున్నాయి చూసారా, ఇక్కడ కొంచెం చిగుర్లు స్టార్ట్ అవుతున్నాయి. ఈ చిగుర్లతోనే మళ్ళీ కాపు పట్టేస్తుందండి దీనికి మొత్తము. చూద్దాం ఎంత వస్తుందో, దీన్ని కూడా చూద్దాము. చూడండి మేము మా తోటలో అంతా మట్టి మార్చేసామండి కొన్ని ఆల్మోస్ట్, ఎందుకంటే మళ్ళీ అంతా మనకి ఎండలు స్టార్ట్ అయితే చేయలేము కదా. పోసేసి అన్ని బెండ, ఇంకో ఇందులో బెండ వేసానండి నేను, ఇందులో తోటకూర, ఇందులో మిరపనార పోసాను, ఇందులో మెంతం కూర పోసాను. ఇది చూడండి ఇవైతే ఒక 2 ఇయర్స్ మిరప చెట్లు అయినా కానీ కొద్ది కొద్దిగా కాస్తూనే ఉన్నాయి. ఇవి నేను ఎన్ని వీడియోలు చేశాను, ఊకే చేస్తే బాగుంటుందని చెయ్యట్లేదండి. ఇంకా ఇది మిరప చెట్లు కాస్తూనే ఉన్నాయండి. మీరు చూపించాను కదా ఈ మిరప చెట్ల గురించి, అక్కడక్కడ ఉన్నాయండి. ఇవి చూడండి ఇక్కడ కాయలు వస్తూనే ఉన్నాయండి, తీసే బుద్ధి వేయట్లేదు. సరే ఉంచుదాంలే కొత్త చెట్లు వచ్చే వరకు అనేసి నేను అలానే ఉంచేసానండి ఇవన్నీ నేను. చూడండి సపోటా అయితే ఇంకా చూడ్డానికి మాత్రం అన్ని కాయలునండి, చెట్టు నిండా కాయలు వచ్చేస్తున్నాయి అన్నీను. ఇట్లా పెంచుకుంటున్నాం. చుక్క కూర చూడండి టబ్బులో కోయడానికి రెడీగా ఉందండి ఇది. గోరింటాకు చెట్టు కూడా నేను పెంచుకుంటున్నానండి. చూడండి ఒక బకెట్లో వేస్తాను ఎలా వచ్చిందో చూడండి. ఈ మిరప చెట్లు చెప్పాను కదా 2 ఇయర్స్ నుంచి నేను తీయట్లేదు, కొమ్మలు కట్ చేసేస్తుంటే మళ్ళీ అవే చిగుర్లు వచ్చేసి మళ్ళీ కాయలు వచ్చేస్తున్నాయండి ఇవన్నీ. నేను ఎక్కడ చూసినా కాయలు చక్కగాను. ఈసారి చెట్లు తీసేస్తానండి చక్కగా. చూడండి మా ఫ్రూటింగ్ చెట్లు అండి ఇవన్నీ నేను మొత్తమును చక్కగాను. మునగ చెట్టు అన్నీను. ఇవి మా తోటలో ఉన్న ఫ్రూట్స్ అండి. ఆల్మోస్ట్ నేను మొన్న యూఎస్ వెళ్ళినప్పుడు అన్నీను చెట్లు కొన్ని చనిపోయాయండి. మళ్ళీ నేను వచ్చాక అన్నిటినీ కొంచెం మట్టి అంతా మార్చుకుంటూ చేసుకుంటూ దీంట్లో నేను రీపాట్ చేస్తున్నాను అన్నీను. మాకైతే ఈసారి ఫస్ట్ టైం అండి మా తోటలో కనుక టెర్రస్ గార్డెన్లో ఫస్ట్ టైం పప్పాయి చెట్టుకు మా కాయలు రావడం. చూడండి ఎంత ఇదిగా వచ్చాయో, అంత చక్కగా మా తోట చూడండి, మిద్దె తోట అంతా ఆర్గానిక్గా పండిస్తున్నాండి. ఈ టబ్బుల గురించి నేను సపరేట్ వీడియో చేస్తానండి. ఇవైతే చాలా బాగా పనిచేస్తున్నాయండి. చూడండి నేను ఇది ఏంటి స్వీట్ పొటాటో వేసాను, చూడండి, అందులో డ్రాగన్ ఫ్రూట్ వేసాను. కరివేపాకు మొక్క చూడండి ఎన్ని మొలిసాయో. కిందనేమో నాకు ఇది 3 లేయర్లో ఉందండి. కూడా చూడండి, కింద పులిచింత కూర అండి మొత్తము. తర్వాత పాలకూర, మొన్న పాలకూర కట్ చేశానండి, మొత్తం పాలకూర కట్ చేసేసాను. కింద పులిచింత కూర, తర్వాత కరివేపాకు చెట్టు చూడండి ఎంత చక్కగాను. చూడండి మళ్ళీ కరివేపాకు అంతా చిగుర్లు స్టార్ట్ అయిందండి. ఈ టబ్బుల గురించి నేను సపరేట్ వీడియో చేస్తానండి. ఇవి మాత్రం చాలా బాగా పనిచేస్తున్నాయండి. ఇది నేను 5 పైసలు పెట్టి కొనకుండా మీకు నేను తెచ్చుకున్నానండి. ఎలా తెచ్చుకున్నాను, ఇవి ఏంటివనేది మీకు చెప్తానండి. అక్కడ కూడా చూడండి, అంజూరు అయితే నేను అందులో వేసానండి చక్కగాను. అక్కడ బెండ చెట్లకు కూడా బాగా పనిచేస్తుందండి. ఇది ఎందుకు, ఏంటి, ఎక్కడ తెచ్చాను అనేది మీకు నేను సపరేట్ వీడియో చేస్తానండి. చూడండి ఎంత చక్కగా సైన్గా పేర్చుకుంటే నీట్గా ఉందండి. మనకు చెయ్యడానికి కూడా చాలా శ్రమ తక్కువండి. అంత బకెట్లలో అయితే మనం చాలా గలిగించవచ్చు. చూడండి, నేను మల్బరీ ఎలా పెట్టాను, ఇందులో పెట్టాను ఫస్ట్. ఏర్లు ఇదవుతుంది అనేసి ఒక బకెట్ మళ్ళీ దీనికి కట్ చేసేసి, ఇలా కట్ చేసేసి చూడండి, ఇలా కట్ చేసి తొడిగేసి మట్టి పోసాను. దాంట్లో నేను పాలకూర వేసాను. మళ్ళీ ఇదంతా పులిచింత కూర. చూడండి ఎంత చక్కగాను అన్నీ ఫ్రూటింగ్ మీద ఉన్నాయని చెప్పాను కదండి. ఎక్కడ చూసినా చూడండి ఎన్ని ఫ్రూటింగ్స్ అండి. ఇంత చిన్న చిన్నగా స్టార్ట్ అయిపోయినాయండి మనకు. చూడండి అయిపోయింది. మనకు అన్నీ ఆర్గానిక్ ఫ్రూట్స్ అండి. ఎక్కడ చూసినా సరేను మునక్కాయలు, సపోటాను, దానిమ్మకాయలు, అంజూరు. ఇది ఒక చెట్టు చూపించడం మర్చిపోయానండి మీకు. యాపిల్ బెర్రీ చూడండి ఎంత పైకి వెళ్ళిపోయిందోనండి యాపిల్ బెర్రీ. నేను ఫస్ట్ బకెట్లోనే ఉందండి, ఈ బకెట్లో ఉండేది. ఇప్పుడు నేను మొన్న పోయిన వీక్ దీన్ని ఇందులోకి మార్చేసానండి. మార్చేసి చూడండి చక్కగా మళ్ళీ అంతా చిగురు స్టార్ట్ అవుతుంది. యాపిల్ బెర్రీ కూడా చాలా కాసిందండి. ప్రతి ఒక్క వీడియో ఉందండి. నేను కాయలు తెంపేటప్పుడంతా మీకు చూపించాను. అన్ని వీడియోలు ఉన్నాయి చూడండి. యాపిల్ బెర్రీ కూడా, ఇది కూడా 5 ఇయర్స్ మొక్క అండి. నాకు 5 ఇయర్స్ నుంచి కాస్తూనే ఉంది. ఈ ఇయరే నేను పెద్ద దాంట్లోకి మార్చానండి. 4 ఇయర్స్ నుంచి నేను చిన్న బకెట్లోనే ఉంచానండి. పెయింట్ బకెట్లో, 20 లీటర్స్ బకెట్లో, ఈ బకెట్లోనే ఉండేదండి. ఇప్పుడు పెద్ద దాంట్లోకి మార్చాను 10 డేస్ క్రితం. ఇది కూడా ఫుల్ క్రాప్ వస్తుందండి మాకు. నేను మొత్తం ఆర్గానికేనండి. ఏది ఎరువులు ఏది మొత్తం ఆవు పేడ, కిచెన్ వేస్ట్, ఎక్కువ కిచెన్ వేస్టేనండి. నాకు ఆవుది కూడా దొరకదు. ఎప్పుడో పల్లెటూరులోకి వెళ్ళినప్పుడు నేను కొంచెం తెచ్చుకుంటాను తప్పితే ఎక్కువ కిచెన్ వేస్ట్తోనే నాకు ఇంత అండి మొత్తం తోటంతాను నేను చేస్తున్నాను. ఇది కూడా ఇంకా అటు సైడ్ కూడా ఉందండి, ట్యాంక్ అటు సైడ్ కూడా మొత్తమును. అది మొత్తం ఆర్గానిక్ అండి. మీరు కూడా ఇలా మొత్తం పండించుకొని ఆర్గానిక్ ఫుడ్స్ తెచ్చుకోండి. కిచెన్ వేస్ట్ బయటికి పోకుండా మనం పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళం అవుతామండి. మొత్తం ఆర్గానిక్గా పండిస్తున్నాం మొత్తం మేము మా మిద్దె తోటని. అందరూ మీరు కూడా ఇలా పెంచుకొని ఆర్గానిక్ ఫ్రూట్స్ తీసుకోండి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.